శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో పద్మరాగమయ ప్రాకార వర్ణన. వ్యాస ఉవాచ. పుష్పరాగమయాదగ్రే కుంకుమారుణ విగ్రహః పద్మరాగమయశాలో మధ్యే భూశ్చైవ తాదృశీ దశయోజనవాన్ దైర్ఘ్యే గోపురద్వార సంయుతః తన్మణిస్తంభ సంయుక్తా మండపా శతశో నృప మధ్యే భువి సమాసీనాశ్చతుష్షష్టిమితా కలాః నానాయుధధరా వీరా రత్నభూషణభూషితాః ప్రత్యేకలోకస్తాసాం తు తత్తలోకస్య నాయకాః సమంతాత్ పద్మరాగస్య పరివార్య స్థితా సదా స్వస్వలోకజనైర్జుష్టా స్వస్వాహనహేతిభిः తాసాం నామాని వక్ష్యామి శృణు త్వం జనమేజయ. పింగళాక్షి విశాలాక్షి సమృద్ధి వృద్ధిరేవ చ శ్రద్ధా స్వాహా స్వదా భిఖ్య మాయా సంజ్ఞా వసుంధరా త్రిలోకధాత్రి సావిత్రి గాయత్రి త్రిదశేశ్వరి సురూపా బహురూపా చ స్కందమాతా అచ్యుతప్రియా విమలా చ అమలా తద్వద్వరుణీ పురనరానురిణి ప్రకృతిర్వికృతిర్సృష్టి స్థితి సంహృతిరేవ చ సంధ్యామాతా సతీహంసీ మర్దికా వజ్రికా పరా దేవమాతా భగవతి దేవకీ కమలాసన త్రిముఖీ సప్తముఖ్యాన్యా సురాసుర విమర్దిని లంబోష్టి చ్వర్ధకీర్తి స బహుశీర్ష వృక్షోదరి. రథమిరేఖా హ్వయా పశ్చాత్ శశిరేఖా తథా పరా గగనవేగా పవనవేగా చ ఏవ తతః పరం అగ్రే భువనపాలా స్యాత్ తత్పశ్చాన్మదనాతురా అనంగానంగమదనా తథైవానంగమేఖలా అనంగకుసుమా పశ్చాద్ విశ్వరూపాసురాధికా శయంకరీ భవేచ్చక్తిరక్షోభ్యా తతః పరం సత్యవాదిన్యతః ప్రోక్త బహురూపా శుచివ్రత ఉదారాఖ్యా చ వాగీషీ చతుష్షష్టిమితా స్మృతాః జ్వలజ్జిహ్వాననా సర్వా వమంతో వహ్నిముల్బణం జలం పిబామహ సకలం సంహారామో విభావసుం పవనం స్తంభయామోద్య భక్షయామోఖిలం జగత్ ఇతి వాచం సంగిరంతే క్రోధ సంరక్తాలోచనాః చాపబాణధరా సర్వా యుద్ధాయైవోత్సుకా సదా దంష్ట్రాకటకటారావైర్బదరీకృతదిగ్ముఖాః పింగోర్ధ్వకేశ్యः సంప్రోక్తాశ్చాపబాణకరా సదా శతాక్షౌహిణీకా సేనాప్యేకైకస్యా ప్రకీర్తితా ఏకైకశక్తే సామర్థ్యం లక్షబ్రహ్మాండనాశని శతాక్షౌహిణీకసేనా తాదృశీ నృపసత్తమ కిం న కుర్యాత్ జగత్తస్యన్న శక్యం వక్తుమేవ తత్. సర్వాపి యుద్ధ సామగ్రీ తస్మిన్ సాలే స్థితా ముని రథానాం గణనా నాస్తి హయానాం కరిణాం తథా శస్త్రాణాం గణనా తద్వద్గణానాం గణనా తథా.
వ్యాసుని వచనము. పుష్పరాగమణుల ప్రాకారానికి ఎగువగా లోపలి వైపున కుంకుమ వలె ఎర్రనైన పద్మరాగమణుల ప్రాకారము శోభిస్తూ ఉంటుంది. అక్కడ నేల కూడా ఎర్రగానే ఉంటుంది. ఆ ప్రాకారము పది యోజనాల ఎత్తు కలిగి ఉంది. దానికి గోపుర ద్వారాలు ఉన్నాయి. అచ్చట పద్మరాగమణులతో ప్రకాశించే మండపాలు ఎన్నో ఉన్నాయి. ఆ ప్రాకారాల నడుమ అనేక ఆయుధాలు, రత్నభూషణాలు దాల్చిన వీరులు అరవై నాలుగు కలలు కలవు. ఆ వీరులకు ప్రత్యేక నాయకులు కూడా ఉన్నారు. వారికి ప్రత్యేక లోకాలున్నాయి. ఆ లోకాలు పద్మరాగమణులచే నిర్మించబడినవే. ఆయా లోకములందరి జనులు ఆయా వాహనాలు, వస్త్రాలు ధరిస్తారు. వారి పేర్లు పింగళాక్షి, విశాలాక్షి, సమృద్ధి, వృద్ధి, శ్రద్ధ, స్వాహ, స్వదా, అభిఖ్య, మాయ, సంజ్ఞ, వసుంధర, లోకధాత్రి, సావిత్రి, గాయత్రి, త్రిదశేశ్వరి, స్వరూప, బహురూప, స్కందమాత, అచ్యుతప్రియ, విమల, అమల, అరుణి, ప్రకృతి, వికృతి, సృష్టి, స్థితి, సంహృతి, సంధ్య, మాత, సతి, హంసి, మర్దిక, వజ్రిక, దేవమాత, భగవతి, దేవకి, కమలాసన, త్రిముఖి, సప్తముఖి, సురాసుర విమర్దిని, లంబోష్టి, ఊర్ధ్వకేశి, బహుశీర్ష, వృకోదరి, రథరేఖ, శశిరేఖ, గవనవేగ, పవనవేగ, భువనపాల, మదనాతుర, అనంగ, అనంగమదన, అనంగమేఖల, అనంగ కుసుమ, విశ్వరూప, సురాధిక, క్షయంకరి, శక్తి, అక్షోభ్య, సత్యవాదిని, బహురూప, శుచివ్రత, ఉదార, వాగీసి అనేవి అరవై నాలుగు కళలు శక్తులు అనబడతాయి. వారందరికీ నిప్పులు క్రక్కుతున్న మహోజ్వల నాలుకలున్నాయి. అనేక ముఖాల నుండి అగ్ని జ్వాలాలు ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. మనము ఈ నీరంతా త్రాగేద్దాము, అగ్నిని చల్లారుద్దాము, గాలిని స్తంభింపజేద్దాము, ఈ జగత్తును అంతటినీ భక్షించుదాము అని కనురెల్లరజేసి పలుకుతూ ఉంటారు. అందరూ విల్లమ్ములు దాల్చి కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. పటపటా పండ్లు కొరికే ఆ శబ్దాలతో దిక్కులకు చెవుడు కొట్టినట్టు ఉంటుంది. ఆ మహావీరులలో ప్రతి ఒక్కనికి ఊర్ధ్వకేశాలు ఉన్నాయి. వారికి విల్లమ్ములు దాల్చిన వందల అక్షౌహిణీల సేన ఉంది. ఒక్కొక్క శక్తికి లక్ష బ్రహ్మాండాలనైనా చంపగలిగే శక్తి ఉంటుంది. అటువంటివి వందల అక్షౌహిణుల సేనలు ఉన్నాయి. ఆ లోకంలో ఆ శక్తులకు సాధ్యం కానిది ఉంది అని ఎవరు అనరు. ఆ ప్రాకారమునందు వారి యుద్ధ సామగ్రి అంతా భద్రపరచబడి ఉంటుంది.